M news కు స్వాగతం. మండపేట నియోజకవర్గ వైసీపీ యువనేత, నియోజకవర్గ YSRCP యువజన విభాగ అధ్యక్షులు చోడే శ్రీకృష్ణ పుట్టినరోజు వేడుకలను రెడ్డి రాజబాబు గారి friend circle, Srikrishna friend circle సభ్యులు ఘనంగా నిర్వహించారు. ముందుగా రాష్ట్ర YSRCP రాష్ట్ర కార్యదర్శి రెడ్డి రాజబాబు తన కార్యాలయంలో శ్రీకృష్ణ మిత్రుల మధ్య కేక్ కట్ చేసి శ్రీకృష్ణకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం శ్రీకృష్ణ మిత్రులు మండపేట మయూరి వృద్ధాశ్రమం, ప్రభుత్వ ఆసుపత్రిలో వృద్ధులకు రోగులకు పండ్లు రొట్టెలు పంపిణీ చేశారు. అనంతరం ఏడో వార్డులో ఉన్న ఆదర్శి హెల్పింగ్ ఫ్రెండ్స్ సంస్థలోని వృద్ధులకు అన్నదానం చేసి దుప్పట్లు పంపిణీ చేసి తమ యువనేత శ్రీకృష్ణపై ఉన్న అభిమానాన్ని సేవా కార్యక్రమాలు చేయడం ద్వారా చాటుకున్నారు. ముందుగా రెడ్డి రాజబాబు గారి కార్యాలయంలో శ్రీకృష్ణ చే కేక్ కట్ చేయించి రెడ్డి రాజబాబు శ్రీకృష్ణకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే సొసైటీ మాజీ అధ్యక్షులు పెంకే గంగాధర్, శ్రీకృష్ణ మిత్రులు శివకోటి శేష సుబ్రహ్మణ్యం, పిఠాపురం సత్యనారాయణ, దుగ్గిరాల రాంబాబు, ముక్కా దాలయ్య, శ్రీకృష్ణ ఫ్రెండ్ సర్కిల్ సభ్యులు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం దుగ్గిరాల రాంబాబు ఆధ్వర్యంలో ఆదర్శ హెల్పింగ్ హ్యాండ్ సంస్థలోని వృద్ధులకు దుప్పట్లు పంపిణీ చేశారు. అలాగే వేమగిరి శేఖర్ ఆధ్వర్యంలో ఆదర్శ సంస్థలోని వృద్ధులకు అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గలిదేవర బాబి, మడికి ఆనందరావు, తాతపూడి లక్ష్మీనారాయణ, సుబ్రహ్మణ్యం, వేమగిరి గాంధీ, గంధం నంద, శెట్టి నాగేశ్వరరావు, ఇసుకపల్లి అమర్, కోళ్ల శ్రీను, పులగం శ్రీను, శ్రీకృష్ణ ఫ్రెండ్ సర్కిల్ సభ్యులు పాల్గొన్నారు.
మాజీ శాసనసభ్యులు డాక్టర్ బిక్కిన కృష్ణాంజనేయులు గారి మనమడు, యువ నాయకులు, మండపేట నియోజకవర్గ యువజన విభాగం అధ్యక్షులు శ్రీ చోడే శ్రీకృష్ణ గారి జన్మదినోత్సవం పురస్కరించుకుని ఈరోజు మండపేట పట్టణంలో పలు కార్యక్రమాలు చేయడం జరిగింది. ముందుగా రాష్ట్ర కార్యదర్శి రెడ్డి రాజబాబు గారి ఆఫీస్ నందు రాజబాబు ఫ్రెండ్ ఫ్రెండ్ సర్కిల్ అండ్ శ్రీకృష్ణ గారి ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి తదుపరి గవర్నమెంట్ ఆసుపత్రి నందు పళ్ళు రొట్టెలు పంచిపెట్టడం జరిగింది. అలాగే మయూరి వృద్ధాశ్రమం కూడా వృద్ధులకు పళ్ళు రొట్టెలు పంచిపెట్టడం జరిగింది. ఈ మధ్యాహ్న సమయంలో ఆదర్శ హెల్పింగ్ హ్యాండ్స్ స్వచ్ఛంద సేవనందు ఇక్కడ ఇక్కడ అందరికీ కూడా భోజనాల ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇక్కడ దుప్పట్ల కార్యక్రమం రాజబాబు గారు అనుంగ శిష్యులైన దుగ్గిరాల రాంబాబు గారి చేతే దుప్పట్ల పంపిణీ కార్యక్రమం కూడా జరిగింది. అలాగే భోజనాల కార్యక్రమం వేమగిరి శేఖర్ శ్రీకృష్ణ గారు ఫ్రెండ్ సర్కిల్ వారి ఆధ్వర్యంలో, వేమగిరి శేఖర్ ఆధ్వర్యంలో ఇక్కడ భోజనాల కార్యక్రమం జరిగింది. ఇలా పట్టణంలో ఈ రోజంతా కూడా పలు కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఈ శ్రీకృష్ణ గారి జన్మదినం పురస్కరించుకుని ఇటువంటి మంచి కార్యక్రమం చేసిన శ్రీకృష్ణ గారి ఫ్రెండ్ సర్కిల్కు, రాజబాబు గారు అండ్ ఫ్రెండ్ సర్కిల్కి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మా శ్రీకృష్ణ గారికి నిండు నూరు నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో కొనసాగాలని, వారు చేస్తున్న సేవలు అమోఘం. ఎవరికి ఏ ఆపద వచ్చినా ముందుండి ఆ కార్యక్రమం నడిపిస్తుంటారు. సేవాభావం గల వ్యక్తి అతను. వానికి భగవంతుడు అన్ని వేళలా సహకరిస్తూ నిత్య నిండు నూరేళ్ళు కూడా ఉండాలని చెప్పి కోరుకుంటూ, అలాగే మా మిత్రబృందం తరపున, మొత్తం వైఎస్ఆర్సీపీ నాయకుల తరపున, అందరి తరపున కూడా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.